Welcome to P M seven Politics. Srikakulam జిల్లా మాజీ మంత్రి, పలాస నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ సీదిరి అప్పలరాజును పోలీసుల కేసులు వెంటాడుతున్నాయి. జిల్లా రాజకీయం ఇప్పుడు సీదిరి చుట్టూ తిరుగుతుంది. ఒకప్పుడు మంత్రిగా ఉన్న ఆయన ఇప్పుడు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగాల్సి వస్తుంది. తాజాగా ఆయనపై కాశీబుగ్గ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఢిల్లీరావు అనే వ్యక్తి అనుమానాస్పద మృతి కేసు దర్యాప్తులో జాప్యం జరుగుతుందంటూ శుక్రవారం పోలీస్ స్టేషన్ ముందు బైఠాయించి ధర్నా చేసేందుకు గాను కేసు నమోదు చేశారు పోలీసులు. విధులకు ఆటంకం కలిగించారంటూ అప్పలరాజుతో పాటు మరో పదహారు మందిపై కేసు నమోదు చేశారు. ఉత్తరాంధ్రలో ఎప్పుడూ పొలిటికల్ హీట్తో రగిలిపోయే నియోజకవర్గాల్లో పలాస ఒకటి. ఇక్కడ ఏ పార్టీ అధికారంలో ఉన్నా నిత్యం ఏదో ఒక అంశంపై రచ్చ జరుగుతూనే ఉంటుంది. రాజకీయ ఆరోపణలు, ప్రత్యారోపణలు పక్కన పెడితే ఇక్కడ నేతలను పోలీసుల కేసులు వెంటాడుతూ ఉంటాయి. కూటమి ప్రభుత్వం వచ్చాక ప్రతిపక్ష వైసీపీకి చెందిన మాజీ మంత్రి సీదిరి అప్పలరాజుపై మూడు కేసులు నమోదయ్యాయి. వీటికి తోడు ఇప్పుడు మరో కేసు నమోదు కావడంతో కేసుల సంఖ్య నాలుగుకి చేరింది. తాజాగా పోలీసులు విధులకు ఆటంకం కల్పించారంటూ ఆయనపై కాశీబుగ్గ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. పలాస మండలం నీలావతికి చెందిన ఢిల్లీరావు అనే పౌర హక్కుల సంఘ నేత అనుమానాస్పద మృతి కేసు విషయమై మార్చి ఇరవై ఎనిమిది మృతుని భార్య కమల గ్రామ పెద్దలతో కలిసి మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు కాశీబుగ్గ పోలీస్ స్టేషన్ ముందు బైఠాయించి ధర్నా చేశారు. ఢిల్లీరావు మృతికి కారణం ఏంటో చెప్పాలని డిమాండ్ చేశారు. మూడు నెలలు గడిచినా ఇప్పటికీ పోలీసులు మృతికి కారణం ఏంటనేది చెప్పలేకపోతున్నారని మండిపడ్డారు. ఈ నేపథ్యంలో పోలీసులకు మాజీ మంత్రికి మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. దర్యాప్తు వేగవంతం చేసి నెల రోజుల్లో ఢిల్లీరావు మృతికి కారణం ఏంటనేది స్పష్టం చేస్తామని చివరకు పలాస డీఎస్పీ వెంకటప్పారావు హామీ ఇవ్వడంతో ఆందోళన విరమించారు అప్పలరాజు. అయితే అదే రోజు అదే పోలీస్ స్టేషన్లో ఎస్పీ మహేశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో గ్రీవెన్స్ జరగాల్సి ఉంది. కాసేపట్లో కాశీబుగ్గ పోలీస్ స్టేషన్ కి ఎస్పీ చేరుకుంటారనగా మాజీ మంత్రి అప్పలరాజు నిరసనకు దిగారు. దీంతో గుంపుగా ధర్నా చేపట్టి పోలీసుల విధులకు ఆటంకం కలిగించారంటూ అప్పలరాజుతో సహా మరో పదహారు మంది పైన పోలీసులు కేసు నమోదు చేశారు. ఇప్పటికే సీదిరి అప్పలరాజుపై కూటమి ప్రభుత్వం వచ్చాక వివిధ అభియోగాలపై జిల్లాలో మూడు కేసులు నమోదు కాగా తాజాగా ఇప్పుడు ఆయనపై మరో కేసు నమోదయ్యింది. ఇప్పుడు మీ రోజులు తైతక్కలు ఆడండి, మేం భరిస్తాం, కానీ మా రోజు వచ్చినప్పుడు మాత్రం ఇంతకన్నా గట్టిగా మీ చేత తైతక్కలాడిస్తాం అని మంత్రి పోలీసులను హెచ్చరించారు. ఈ ప్రభుత్వం వచ్చిన ఏడాదిలో తనపై నాలుగు కేసులు పెట్టారని, రానున్న నాలుగేళ్లలో ఇంకా తనపై ఎన్ని ఎఫ్ఐఆర్ వేయాల్సి వస్తుందో అని అన్నారు.